Hi everyone, welcome back to my channel and welcome back to another video. Today is second September twenty twenty four Monday. ఈరోజు మా చింతలటానా వాటర్ ఫాల్స్కి వచ్చినాం. మా తమ్ముడు, నేను, అట్లాగే మా బామ్మర్దులు. ఎంత సూపర్ ఉందంటే ఇక్కడ, such a nice experience today. వెళ్తున్నాం, ఇప్పుడే కార్ దిగి నడుచుకుంటూ వెళ్తున్నాం. చూద్దాం ఎట్లుంటుందో వాటర్ ఫాల్స్. మా వాళ్ళు మస్తు ఉంటుంది మస్తు ఉంటుంది అన్నారు. ఇప్పుడు చూద్దాం వెళ్ళి ఎట్లా ఉంటుందో. తమ్ముడు ఎన్ని రోజులు ఇప్పుడు ఇప్పుడు చిట్టి ఎన్ని రోజులు మళ్ళీ ఎప్పుడు పోతావు రివర్స్ ఖతర్?
నవంబర్ ఐదు నవంబర్ ఐదు నవంబర్ ఐదు.
ఒకసారి గిట్టి తిరిగి హాయ్ చెప్పు మా వ్యూవర్స్కి.
Hi bro, hi viewers.
పూలు పూలు చల్లు అంటారు మీకు పూలు అవే డప్పులు వద్దు కానీ పూలు అయితే అయిపో బాగా వచ్చింది.
డప్పులు డప్పులు కూడా వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చేసినాం. ఇది గోపాలరావుపల్లె విలేజ్, అట్లాగే చింతలటానా మధ్యలో ఉంటుంది. మా అమ్మమ్మ వాళ్ళ పక్క విలేజే పాపయ్యపల్లె. తాడూరుకి ఆమ్లెట్ విలేజ్ ఉండే ఇంతకుముందు. సో ఇది వాటర్ ఫాల్.
ఇది వాటర్ ఫాల్ పైన అలా గుట్టల మీదకి వెళ్ళి వాటర్ వస్తున్నాయి. అది మిడ్ మానేర్. ఈ వాటర్ అన్ని మిడ్ మానేర్కి వెళ్తున్నాయి.
పోయిద్దాం రా ఎవరికల్లా మరి పా.
పోరా పోరా పో పోరా.
ఆరా ప్రసాద్ నువ్వు రా పోయి, నేను కాదు నువ్వు ఎందుకు పని
అడత్తుకురా మళ్ళా.
అంటే ఉంది ఇక నేను
ఇలా ఊరా ఆయన లెక్క ప్లాన్ లెక్క
మళ్ళా ఆ దీనిపైన అంత పోతుంది మళ్ళీ నువ్వు.
ఏ నాన్న అదు
ఆ జేబులు ఏమేమి ఉన్నాయో.
అది అర్థమైంది.
ఆయన పోతాయి ఇరవై ఏ బా
తీసినద్దా హాయ్ చెప్పు.
ఏ దా సురేష్.
వచ్చాయినా
ఏ మస్తు వచ్చింది.
గద్దటి
నిన్న మొత్తం కిచెన్లో ఉన్నా కర్రగా అయిపోయినా.
ఇంకో మా తమ్ముడు ఖతర్కి వచ్చిండు. తెలుగు మాటక బారోలే పొల్లు పొల్లు చంపుతున్నాడు.
తెలుగు ఏం మాట్లాడాలి? బాగుంది. ఖతారు దేశాలు పోవద్దు, బాగుంది ఇక్కడ. కాకపోతే మనం దీన్ని చీప్
కానీ ఖతర్ నీకు ఖతరే బెటరా?
పైసలకు ఓకే, పై డబ్బు డబ్బుకు డబ్బు. You want money, you go abroad. You want enjoy, stay in India.
In India
This location is not in where
Not available anywhere.
You getting you getting money went to abroad in India.
anywhere. English కావాలా నీకు? ఇంగ్లీష్ మీడియం ఆడు చెప్తాడు.
అరే అరబీలో కొంచెం చెప్పురా, అరబీలో చెప్పు ఒకటి.
అరబీ ఇళ్ళ అరబీ అద్దు, అరబీ నాకు రాదు, నాకు రాదు రాదు అరబీ
రాదు రాదు రాదు.
ఈ మా చెప్తారు మా ఒక అరబీలో మస్తు అయిపోయి
అరబీ రాదు.
గిలకత మబ్లిగా
లేదు లేదు, ఇళ్ళ కాదు, అరబీ కాదు అది.
తెలుగు ప్యూర్ తెలుగు రవితేజ
లేదు, హిందీ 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 హిందీ.
మా అమ్మ లీడరు.
పెద్ద మనిషి.
దార్కర్ పంజాబ్.
అన్నా అరబ్బీని తెలిసి ఉంటుంది. అరబీ సౌదీలో అరబీ ఉంటుంది, ఖతర్లో అరబీ ఉండదు.
చెప్పు. అరే అరబీలో చెప్పురా.
అలా మాఫీ కోయిస్
దస్ దస్.
దశ. నఫర్ మాఫీ.